బాబాయ్ స్కూల్ బాక్స్, బాబాయ్ వాటర్ బాటిల్ రోయ్. బాబాయ్ నిన్ను
ఎవడ్రా అది? నిన్ను రా ఎందుకు వేసావురా?
అది అది బాబాయ్.
నన్ను బాబాయ్ అంటావా? దేన్ని చూసి బాబాయ్ అంటున్నావు? ఫ్రంట్ చూసా, బ్యాక్ చూసా, ఫేస్ చూసా.
అది
మాట్లాడకు. ఏ స్కూల్ రానిది? పాఠాలు నేర్పుతున్నాడు, రాళ్ళతో కొట్టడం నేర్పుతున్నాడు. మీ మాస్టర్ సంగతి తేల్చేస్తాను. ఎక్కడ రా నీ మాస్టారు?
టీచర్ అండి, నేను పిలుచుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి.
అక్కర్లేదు, నేనే వస్తాను, పద.
తప్పు కదండి, మా టీచర్ కంటే మీరే గొప్ప కదా, అందుకే మా టీచర్ మీ దగ్గరికి రావాలి.
లెస్సగా పలికితురా, పిలుచుకురమ్ము.
ఒరే ఆమదమోహవాడా, హోంవర్క్ చేసావా?
లేదు సార్.
ఏమొచ్చింది?
మా నాన్నకి ఫీవర్ వచ్చిందండి.
మీ నాన్నకి జ్వరం రావడానికి నువ్వు హోంవర్క్ చేయకపోవడానికి ఏమిట్రా సంబంధం?
మరి మా నాన్నే కదండి నాకు హోంవర్క్ చేసి పెట్టాలి.
బర్దోయ్ రాస్కెల్.
టీచర్ మీకోసం పోలీసు వచ్చాడు, మిమ్మల్ని రమ్మంటున్నాడు.
సార్,
పోలీస్ ఏమిట్రా పోరంబోకు విధవా? పోలీస్ ఏమిటి?
మరి మీరు నిన్న నన్ను కొట్టారుగా, అందుకే మా బాబాయ్ పంపించాడు. పోలీసు మమ్మల్ని కొడతాడంట.
ఎక్కడ్రా పోలీసు?
అదిగో.
నువ్వు క్లాసులోకి వెళ్ళి కూర్చో, నేను పోలీస్ గారితో మాట్లాడొస్తాను. నమస్కారం అండి.
ఏమయ్యా, నువ్వే నా పిల్లోడు మాస్టర్వి?
చిత్తం చిత్తం, నేనేనండి. ఈసారి నన్ను క్షమించి వదిలేయాలి.
వదిలేయడానికి కొట్టింది ఏమైనా చిన్న దెబ్బ? పాఠాల సంగతి తర్వాత, పిల్లల్ని పద్ధతిగా చూసుకోవాలి.
చిత్తం చిత్తం, దాన్నే ఉందిలేండి. రేపటి నుంచి హోంవర్క్ కూడా పెద్దగా పట్టించుకోం. బెత్తం కూడా ఇవాళ అవతల పారేస్తున్నాను. మీరే చూస్తారుగా మార్పు.
నువ్వెక్కడ మాలోకమయ్యా? మా ఇంటి ట్రాఫిక్ టైము ఇదే. రోడ్డు మీద అయితే ఐదో పదో సంపాదించుకునేవాడిని. నీ పాలు పడిపోయాను.
ఈసారికి ఇలా కానివ్వండి, బక్కవాణ్ణి మీరే చూసి చూడనట్టు వదిలేయాలి. అయ్యా.
వచ్చావా? ఇవాళ చచ్చవులే నిన్ను.
బామా బామా.
ఎరా నాన్న, ఇంకా నిద్రపోలా?
పోయా, పోయి లేచా. బయట కుక్కలు వస్తున్నట్టున్నాయి. బాబాయ్ ఏమో.
పిచ్చి కన్నా, బాబాయ్ అంటే నీకెంత ప్రేమరా. నేను వెళ్ళి చూసొస్తానుండు.
బామ్మ వద్దే, ఒకవేళ దొంగలై ఉంటారు.
దొంగలు మన ఇంటికి ఎందుకు వస్తారా? నువ్వు ఊరుకో.
బామ్మ ప్లీజ్ బామ్మ, నాన్నని పిలుద్దాం, నాకు భయంగా ఉంది.
నీకు భయం ఎందుకురా, నేనున్నాగా, నువ్వుండు. అమ్మో నిజమేరా, మీ నాన్నని పిలుద్దా ఉండు. పెద్దాడా, రే పెద్దాడా, రే పెద్దాడా, త్వరగా తలుపు తీయరా.
ఏంటమ్మా?
అదుగో విన్నావా? అదే ఇందాకడి నుంచి అట్టాగే మరుగుతున్నా కుక్క. నువ్వు వెళ్ళి తలుపు తీ, నేను వెళ్ళి రోకలు మన తీసుకొస్తా. సచ్చినాన్ని ఒకే ఒక దెబ్బ నెత్తి మీద వేసానంటే నాలుగు ముక్కలైపోవాలి.
సరే పద.
పద. ఓ అమ్మ కడుపు మాడా, నీకు ఇదేం పోయా కాలం రా? సరాసరి తలుపు కొట్టచ్చుగా. అయినా ఇంత అర్ధరాత్రి దాకా ఎక్కడ చచ్చావురా? మాట్లాడవే.
చాలే ఎవరికా?
1 2 3 4 5 6 7. ఇప్పుడు పెద్ద ప్రైవేటు
బుజ్జి బుజ్జి, సర్లేరా, ఏదో బుద్ధి గడ్డి తిని ఆ అమ్మాయి మోజులో పడి నిన్ను వదిలేసి వెళ్ళాననుకో. పోన్లే పాపం బాబాయ్ గాడు వయసులో ఉన్నాడు కదా, ప్రేమించే టైం కదా అని సర్దుకుపోవచ్చు కదా. కానీరా బుజ్జి, ఆ పిల్ల ఉందిరా నాయనా, చెప్పాలంటే నా వల్ల కాదురా. అమ్మాయి నవ్వుతుంటే అయ్యి బాబాయ్ నేను చెప్పలేకపోతున్నా నాయన. అమ్మా
స్కూటర్ అమ్మాయా? జరగవే బామ్మ,
ఇటొచ్చావయ్యా.
అడుగులకి కాలు మీద వేస్తున్నాడు, వయసు వచ్చిందెందుకు?
బొజ్జు బొజ్జు,
చెప్తా చెప్తా నీ పనేదో చెప్తా చెప్తా.
అమ్మా బాయ్. బామ్మా స్కూల్కి వెళ్ళొస్తా,
జాగ్రత్తగా వెళ్ళురా.
టాటా.
పిచ్చి నాన్న.
రండి సార్, బుజ్జి గారు రండి. రారా నీ పని చెప్తా. ఎక్కు, ఎక్కండి సార్. బుజ్జయ్, బుజ్జయ్ వెళ్ళిపోతావేంట్రా?
నువ్వు వద్దు, నీ సైకిల్ వద్దు, వస్తా.
పిల్లవా
పోరా పెద్దవా.
ఏంటిది బండి ఇక్కడే ఉందేంటి? వీళ్ళిద్దరూ ఎటుపోయారు? ఎరా నువ్విక్కడే ఉన్నావేంటి? ఆయన బడికి తీసుకెళ్ళా?
వారెక్కడ పెద్దవారైపోయారు, నడిచి వెళతారట. పోనీ బోడి వదవా.
నీ పౌరుషం బొగ్గులైనట్టే ఉంది. ఏదో వాడు తెలిసి తెలియక వాగితే దానికి ఇంత గింజుకోవాలా? ఏంట్రా ఈ పంతాలు పట్టింపులు? లే, ఆడు ఎండలో ఏం అవస్థ పడుతున్నాడో వెళ్ళి చూడు.
అది కాదే.
ఏది కాదురా, ఈ చెవులో ఏళ్ళట్టుకోవడం ఒకటి నేర్చుకున్నాడు. పరిగెత్తు.
స్పీడ్ బాగానే ఉంది కానీ అది వాళ్ళు రాడు.
ఎవరు?
ఆడే నిన్ను నీ వెనక పడ్డా సైకిలోడు.
నీకెలా తెలుసు?
మా బాబాయలే రోజు నన్ను స్కూల్లో దింపుతాడు.
డర్టీ ఫెలో, ఇవాళ నిన్ను కూడా వదిలేశాడా?
లేదు, నేనే వాడిని వదిలేసా. నాకు బోల్డ్ కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు చిన్న చితక హెల్ప్ తీసుకోకూడదు కదా, అందుకే వదిలేసా.
మంచి పని చేశావు. సరే, నీ పేరేంటి?
బుజ్జి.
Very good. మీ బాబాయ్ రాకపోతే పోనీ, దా నేను దింపుతాను.
ఓహో, నేను నీతో రాను.
ఏ,
మా బాబాయ్ డర్టీ ఫెలో అని తిట్టావుగా.
నువ్వు కూడా ఆడు ఈడు అన్నావుగా.
మా బాబాయ్ నా ఇష్టం, నేను ఎలాగైనా తిట్టుకుంటాను.
మరి నేను నీ ఫ్రెండ్నేగా, అందుకే సరదాగా అన్నాను. ఎక్కు బుజ్జి.
సరే, ఈసారి క్షమించేస్తున్నాను, పద.
బుజ్జయ్, ఆగరా బుజ్జయ్, బుజ్జయ్ ప్లీజ్. జీ రెడీ.
నేను రెడీయే. రా డార్లింగ్, స్కూల్కి టైం అవుతుంది.
సీత, నిన్న మీ పేరు తెలుసుకుందాం అనుకున్నాను, తెలుసుకున్నాను. ఇవాళ మిమ్మల్ని కలుసుకుందాం అనుకున్నాను, కలుసుకున్నాను. ఈ పాటంతా మీకోసమే అర్థం చేసుకుంటారనుకుంటున్నాను.
లా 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 లా.
అమ్మా సీత, అప్పుడే వచ్చేసేమమ్మా, కాలేజీకి వెళ్ళలేదా?
ఒంట్లో బాగాలేదమ్మా.
అదేమిటే ఇప్పుడే కదే లేడి పిల్ల గంతులేసుకుంటూ వెళ్ళావు?
అదే కాలు తిమ్మిరెక్కిందమ్మా.
ఏదో కూని రాగాలు కూడా తీసినట్టు గుర్తు.
అదే తలనొప్పిగా ఉంటే నొప్పి మర్చిపోవడానికమ్మా.
ఏమిటో నువ్వు చెప్పిన దానికి చేసిన దానికి ఒక్కటి పొంతనుండదు. సర్లే వెళ్ళి బట్టలు మార్చుకో. ఆ చింపిరి గుడ్లు చూడలేక చస్తున్నాను. ఇంట్లో ఉన్న కాసేపైన పొందిగా లంగావాణి లేసుకో, వెళ్ళు.
ఏమిటమ్మా, అమ్మాయి ఏదో అల్లరి చేస్తున్నట్టుగా ఉంది.
మీరా పరమేశం గారు? రండి రండి కూర్చోండి. ఏం పిలవనండి, ఈడ.